హాయ్ అండి, నిన్నటి వీడియోకి అయితే కంటిన్యూషన్ ఇది. ఈ పాత్రలో అయితే కొర్రన్నం, వైట్ రైస్, స్వీట్ కార్న్, పల్లీలు ఉడకపెట్టాను కదా. వీటి కాంబినేషన్గా అయితే టమాటో, బెండకాయ, క్యారెట్ కలిపి టమాటో చారు చేశాను. ఎందుకంటే కొర్రన్నానికి ఇలా సూప్ లాంటి కర్రీసే బాగుంటాయి. మా అబ్బాయి ఏమో టమాటో చారు నేను తీసుకెళ్ళను అన్నాడు. ఇక వాడి కోసం అయితే కొంచెం బెండకాయ కూర, పచ్చిమిర్చి వేసి ఇలా కర్రీ చేశాను. నేను బ్రేక్ఫాస్ట్కి ఏం ప్రిపేర్ చేయలేదు, చపాతీ చేయమన్నారు. ఇక చపాతీ కోసం ఏం కర్రీ చేయాలి అని అంటే టొమాటో కర్రీ చేయమని చెప్పారు మా సారు. ఇంకా టమాటో కర్రీ చేస్తున్నాను. ఇంతలో మా బాబు వచ్చి ఆ ఇలా ఉత్తి టమాటా కూర నేను తినను కానీ నాకు ఎగ్స్ కావాలి అన్నాడు. ఇంకేం చేయాలి, అదే కూరలో రెండు ఎగ్స్ కొట్టేశాను. పిల్లలు ఏది చెప్తే అది చేయాలి కదా, లేకపోతే వాళ్ళు ఇంట్రెస్ట్గా తినరు. వాళ్ళు తినకుంటే వెళ్ళారంటే అది మనకి బాధే కదండి. ఇక మార్నింగ్ అయితే ఇలా హడావుడిగా ఒకవైపు కర్రీసు, ఒకవైపు హాట్ వాటరు, ఇంకోవైపు ఈ పాత్రలో నాలుగు ఐటమ్స్. ఇంకా టమాటో కూరలో అయితే ఇలా మసాలా వేసి దించాను. ఇక ఈ టమాటో చారు కూడా రెడీ అయిపోయింది. ఇక ఈ చారుకైతే ఆయిల్ వేసి ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు చేశాను. ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా చపాతీ చేశాను. ఇదంతా కూడా మార్నింగ్ ఎయిట్ వరకు రెడీ కావాలండి, లేదంటే బాబుకి బస్ మిస్ అయిద్దనే భయం. ఇదేనండి ఉరుకులు పరుగుల జీవితం. ఏమంటారు, నిజమే కదా?